సూపర్ స్పైసీగా టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెసిపీ అయితే చూపిస్తాను. స్పైసీ Food తినే వాళ్ళకైతే ఈ రెసిపీ సూపర్గా నచ్చుతుంది అండ్ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఆయిల్లో కరివేపాకు, ఉల్లిపాయలు వేసి వేపుకోవాలి. ఇందులోనే కాస్త పసుపు కూడా వేసి వేయించేసుకోవాలి. వెల్లుల్లి కారం చేయడానికి ఏ కారం యూస్ చేస్తే బాగుంటుందా అని అనుకుంటున్నాను. అప్పుడే Epice product of a farmer one K G కారం అయితే ఆర్డర్ చేసుకున్నాను. వీళ్ళైతే థర్టీ ఇయర్స్గా చిల్లీ ఫార్మింగ్ అయితే చేస్తున్నారు. ఈ కారంలో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఎడిటివ్స్ కానీ యాడ్ చేయట్లేదు. అలాగే ఇతర మసాలాలు కూడా ఏం యాడ్ చేయకుండా డైరెక్ట్ ఎండుమిర్చిని మాత్రమే కారం పట్టించిస్తారు. వేరే ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఈ కారం అయితే మనకి డైరెక్ట్ ఒక రైతు నుంచే వస్తుంది. మీకు కూడా ఈ ఆర్గానిక్ రెడ్ చిల్లీ పౌడర్ కావాలంటే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ చేయొచ్చు. ఇక రెసిపీకి వచ్చేస్తే వెల్లుల్లి కారం కోసం రోట్లో కల్లుప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి దంచి తర్వాత ఎపిస్ కారం యాడ్ చేసి మంచిగా దంచేసేయండి. అప్పుడు ఆయిల్లో ఫ్రై చేసి బాయిల్ చేసుకున్న ఎగ్స్ని కూడా కలిపేసి త్రీ మినిట్స్ మగ్గిస్తే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ.